Hi friends, welcome to our channel Thiru teaching blogs. TET results వచ్చేసాయి. నెక్స్ట్ ప్లాన్ ఏంటి? ఏ జిల్లా వారు ఎలా చదవాలి? మళ్ళీ టెట్ రాయాలా వద్దా? నీవు తీసుకున్న నిర్ణయంలో డిఎస్సి సక్సెస్ అనేది దాగి ఉంది. ఆ విషయాలు ఈ వీడియోలో చివరి వరకు చూడండి, పూర్తిగా కూలంకుషంగా అర్థమవుతాయి. ముందుగా టెట్ రిజల్ట్స్. టెట్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్ష ఫలితాలు విడుదల. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలోని ప్రాథమిక, ప్రాథమికోన్నత మరియు ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయులుగా పనిచేయడానికి ఆసక్తి కలిగిన అభ్యర్థుల కోసం నిర్వహించిన ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షా ఫలితాలను గౌరవ విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు విడుదల చేయడమైనది. ఫిబ్రవరి నెలలో నిర్వహించిన TET two thousand twenty four పరీక్షకు రెండు లక్షల అరవై ఏడు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది మంది దరఖాస్తు చేసుకోగా రెండు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల ఏడు మంది అనగా ఎనభై ఎనిమిది పాయింట్ తొమ్మిది సున్నా శాతం మంది హాజరయ్యారు. మొత్తం మొత్తంగా అనగా లక్ష ముప్పై ఏడు వేల తొమ్మిది వందల నాలుగు మందికి అంటే యాభై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం మంది ఉత్తీర్ణులయ్యారు. అభ్యర్థులు తమ పరీక్ష ఫలితాలను పాఠశాల విద్యా వెబ్సైట్ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చని తెలియజేశారు. ఇక్కడ పేపర్ వన్ ఎస్జిటి అరవై ఆరు శాతం pass percentage, paper one S G T special education నలభై ఆరు శాతం, paper two S A regular fifty percentage, paper two S A special education seventy nine percentage. ఆదరా బాదరాగా తక్కువ రోజులు ఇవ్వడం వలన పాస్ పర్సెంటేజ్ అయితే కొంతవరకు తగ్గి ఉండొచ్చు. ఇంకా త్వరలో మరలా కూడా టెట్తో అర్హత సాధించని వారికి మరో ఛాన్స్ లోకేష్. ఏపీ టెట్ పరీక్షలో యాభై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం మంది అర్హత సాధించినట్లు మంత్రి లోకేష్ ఫలితాల విడుదల అనంతరం తెలిపారు. ఈ టెట్లో క్వాలిఫై కాని అభ్యర్థులకు మరోసారి టెట్ నిర్వహిస్తాం. కొత్తగా కొత్తగా బీఎడ్ డిఎడ్ పూర్తయిన వారికి టెట్లో అవకాశం కల్పిస్తాం. టెట్ తర్వాత మెగా డిఎస్సి నిర్వహిస్తాం అని మంత్రి స్వయంగా ప్రకటించారు. సో ఇది ఫ్రెండ్స్ టెట్ యొక్క రిజల్ట్స్. టెట్ రిజల్ట్ అయితే పూర్తయిపోయాయి, చాలామంది చూసుకున్నారు, కొందరికి పెరిగాయి, కొందరికి తరిగాయి. ఏది ఏమైనా టెట్ గడిచిన అధ్యాయం. సో మరలా టెట్ ఉంటుంది, మరలా డిఎస్సి ఉంటుంది. ఈ రెండింటి మీద ఫోకస్ మనం చేయాలి. ఎలా చదవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, డిఎస్సిలో విజయం ఎలా సాధించాలి, అసలు ఏ జిల్లాలో రాయాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మనం టెట్లో ఎన్ని మార్కులు సాధించామో ఒక్కసారి మీరు బేరీజు వేసుకోండి. ఏ మొన్న ఎగ్జామ్లో మొన్న టెట్ ఎగ్జామ్లో ఏ సబ్జెక్ట్ మీరు బాగా మార్కులు తెచ్చుకున్నారో ఒకసారి చూసుకోండి. దానికి అనుగుణంగా నెక్స్ట్ టెట్కి మంచి ప్రణాళిక వేయండి. అసలు టెట్ ఎగ్జామ్లో తక్కువ మార్కులు రావడానికి మనం సరిగ్గా సన్నద్ధమై అవ్వలేకపోయామే అనే కారణంతో బాధపడడానికి ప్రధానమైన కారణం ఏదంటే we don't have stick on a plan. అంటే ఒక ప్లాన్ వేసుకుంటాం, కానీ దాని మీద ఒక స్టిక్ అయిపోయి దాని మీద ప్రణాళికాబద్ధంగా అమలుపరుచుకునే తీరులో లోపం ఉంటుంది. ఆ లోపాన్ని ఎవరైతే అధిగమిస్తారో వాళ్ళే కరెక్ట్గా వన్ ఫార్టీ, వన్ ఫిఫ్టీ లేదా వన్ థర్టీ ప్లస్లో ఉంటారు. అయితే టెట్ మార్కుల్లో తక్కువ వచ్చాయి, వంద, నూట పది, నూట ఇరవై వచ్చాయని ఆందోళన పడితే మనం డిఎస్సిలో జాబ్ అయితే సంపాదించలేం. ఎడిసన్ బల్బు కనిపెట్టడంలో ఎన్నో ప్రయత్నాల తరువాత మాత్రమే బల్బు కనిపెట్టాడు. మొట్టమొదటి బల్బు కనిపెట్టేలేదు, అలాగని ఆందోళన చెందలేదు. ప్రతిదీ కష్టపడుతూ మొదటి సోపానంలో లోపాలను అధిగమిస్తూ రెండవ సోపానం, రెండవ సోపానంలో లోపాలను అధిగమిస్తూ మూడవ సోపానంకి వెళ్తూ అలాగే మనకి ఎంతటి చీకటిలో కూడా అందమైన కాంతినిచ్చే బల్బును కనిపెట్టిన ఆయన యొక్క చరిత్ర మనకి ఆదర్శం.
అలాగే మీరు కూడా గత టెట్లో వైఫల్యాలను బలంగా మార్చుకొని నెక్స్ట్ టెట్లో బాగా బలంగా సన్నద్ధమైతే నెక్స్ట్ టెట్లో మంచి మార్క్స్ వస్తాయి. ఆ మార్క్స్తో డిఎస్సి కూడా ఈజీగా మీరు అయితే మళ్ళీ టెట్ రాయాలంటే నా సమాధానం మాత్రం రాయాలి. నూట యాభైకి నూట యాభై వచ్చినా కూడా రాస్తేనే బెటర్. ఎలా అంటే మనకి ఇప్పుడు డిఎస్సి మెగా డిఎస్సి టెట్ తర్వాతే ఉంటుందని మనకు తెలుసు. డిఎస్సిలో దాదాపు సిలబస్ అంతా టెట్కుంటుంది. చూడండి, ఒక వంద రూపాయలు మన దగ్గర ఉండి మనకి ఆకలి వేస్తుంది, మనం అప్పటికప్పుడు ఏదైనా తినాలి, మనకి ఇష్టమైనది కూడా తినాలి. రెండు ఆలోచనలు ఉన్నాయి. అప్పటికప్పుడు తినాల్సిన ఇడ్లీ ఇరవై రూపాయలు, ఇష్టమైన కూల్ కేక్ ఎనభై రూపాయలు అనుకోండి. మన దగ్గర ఉన్న వంద రూపాయలకి ఇరవై రూపాయలది కొనగలము, ఎనభై రూపాయలది కొనగలము. కాబట్టి ఎందుకు వదులుతాం, రెండు కూడా తినొచ్చు. యాజ్ it is మనకి ఇప్పుడు డిఎస్సిలో ఉన్న సిలబస్ మొత్తం టెట్కుంటుంది. కాబట్టి డిఎస్సికి ప్రిపేర్ అవుతూ ఎందుకు టెట్ రాయకూడదు? టెట్ని అందరితో కంపేర్ చేసుకోవడానికి మరియు అందరితో పోల్చుకోవడానికి మరియు అందరిలాగే మనం కూడా ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళి ఎగ్జామ్ రాసి దాని యొక్క కెపాసిటీ తెలుసుకోవడానికి కూడా మనకి రాసే ఛాన్స్ ఉంది. కాబట్టి నూట యాభైకి నూట యాభై వచ్చినా కూడా రాస్తేనే బెటర్. అర్థమైంది అనుకుంటున్నా explanation, idli with cool cake. ఇంకా నెక్స్ట్ ప్లాన్, నీవు తీసుకున్న నిర్ణయం డిఎస్సిలో సక్సెస్ ఉంటుంది. ఎలాగంటే మనకి మన జిల్లాలో మన రిజర్వేషన్కి ముప్పై పోస్టులు ఉన్నాయి. అదే ఓపెన్లో కర్నూలులో ఎక్కువ పోస్టులు ఉన్నాయని మనం వెళ్ళిపోతే అక్కడ ఓపెన్లో తక్కువ పోస్టులు ఉంటే మరలా మనం క్వాలిఫై అవ్వకపోతే మనం బాధపడతాం. కాబట్టి నీ క్యాలిక్యులేషన్ నువ్వు మాత్రమే వేసుకోవాలి. ఎవరి సజెషన్ ఇక్కడ తీసుకోవడానికి ఆస్కారం లేదు. అంటే సలహాలు అడగవచ్చు కానీ ఫైనల్ డెసిషన్ మాత్రం నీదే అయి ఉండాలి. ఎవరో ఇచ్చిన సలహాకి నువ్వు బలి అవ్వకూడదు. కన్ఫామ్గా అన్ని బేరీజ్ వేసుకొని నీ గురించి నువ్వు, నీ క్యాలిక్యులేషన్ నువ్వు, నీ పర్టికులర్ ఎలా చదివితే ఎలా ఎక్కడ రాస్తే ఎగ్జామ్కి మనం డిఎస్సి జాబ్ని సంపాదించగలము అనేది పక్కాగా క్యాలిక్యులేషన్ చేసుకుని మాత్రమే ముందుకెళ్ళాలి. అలా కాకుండా ఏదో ఒక నిర్ణయం తీసుకోవడం వలన, ఎటువంటి ఆలోచన వలన సక్సెస్ని అయితే సాధించలేము. ముందుగా మనం మన క్యాస్ట్కి మన జిల్లాలో ఎన్ని ఉన్నాయి, ఓపెన్లో ఎన్ని ఉన్నాయి, ఎక్కువ పోస్టులు ఉన్న జిల్లాల్లో ఓపెన్లో ఎన్ని ఉన్నాయి, అక్కడ క్యాస్ట్కి ఎన్ని ఉన్నాయి, సో మనకి అక్కడ ఎంత పర్సంటేజ్ వస్తుంది, ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ ఇంకో వీడియోలో కూలంకుషంగా వివరిస్తాను. ఈ వీడియోలో అయితే ల్యాగ్ అయిపోతుంది, నెక్స్ట్ వీడియోలో దాన్ని ప్లాన్ చేసుకున్నాను. ఏ జిల్లా వారు ఎలా చదవాలి? సాధారణంగా ఎక్కువ పోస్టులు ఉన్నాయని అశ్రద్ధతో తక్కువగా చదివితే పోస్ట్ కొట్టలేం. ఎన్ని పోస్టులు ఉన్నాయని పక్కన పెట్టి ముందుగా మన ప్రణాళిక ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేసుకొని దానికి స్టిక్ అయిపోయి దాన్ని పూర్తిగా సమగ్రంగా రివిజన్ చేస్తూ ఉంటే మనకి పూర్తిగా సిలబస్ మీద అవగాహన వచ్చి ఎటువంటి గ్రాండ్ టెస్ట్ని అటెంప్ట్ చేసినా మనమైతే ఎయిటీ పర్సెంటేజ్ ప్లస్ స్కోర్ చేయగలిగితే మనం ఏ జిల్లాలో రాసినా ఈజీగా పోస్ట్ వస్తుంది. సో ఏ జిల్లా అనేది ముందుగా పక్కన పెట్టి ముందు సిలబస్ని కంప్లీట్ చేసి డిఎస్సి అప్లికేషన్ పెట్టినప్పుడు మనం జిల్లా గురించి ఆలోచిద్దాం. ముందుగా అయితే సిలబస్ని కంప్లీట్ చేసుకుని ఎటువంటి గ్రాండ్ టెస్ట్ మన దగ్గరికి వచ్చినా ఎయిటీ పర్సెంటేజ్ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ని తగ్గకుండా మనమైతే మార్క్స్కి అటెంప్ట్ చేస్తే మనం మన మీద నమ్మకంగా ఉంటాం. అలా కాకుండా ఆదరాబాదరాగా చదివేసి ఏదో గ్రాండ్ టెస్ట్లో తక్కువ వచ్చాయని బాధపడుతూ డీలా పడిపోతూ చదువుతూ ఉంటే దాని యొక్క అర్థం ఏమీ ఉండదు.
సో ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేసుకొని దానికి తగ్గట్లుగా చదువుతూ మనం ఇంకా ఇంక చాలామంది అడుగుతున్న ప్రశ్న, కోచింగ్కి ఇప్పుడు వెళ్తే బెటరా? చూడండి, మనకి మెగా డిఎస్సి త్వరలో ఉంది. దాదాపుగా ఈ ప్రక్రియ అంతా అవడానికి హైయెస్ట్గా వేసుకున్న ఐదు నెలలు, లీస్ట్గా వేసుకున్న మూడు నెలలు. సో మూడు నెలల నుంచి ఐదు నెలల మధ్యలో నువ్వు కోచింగ్కి వెళ్ళి రోజు క్లాసులు విని రోజు ఎగ్జామ్స్ రాస్తూ ఉంటే నీ సిలబస్ పూర్తిగా అయ్యే ప్రసక్తే లేదు. నా యొక్క ఎక్స్పీరియన్స్ మీకు చెప్తాను. మా ఇంట్లో ఆర్థిక పరిస్థితి చాలా అంతంత మాత్రమే. అందుకు అనుగుణంగా నేనైతే టెట్ నోటిఫికేషన్ ఎప్పుడో వస్తే అప్పుడే వెళ్దాంలే అనుకుని ఇంటి దగ్గర ఉండి ఒక పార్ట్ టైం జాబ్ అయితే చేసుకుంటున్నాను ఆర్టీసీలో. అలా రెండు వేల పదిహేడు ఎండ్లో అనుకుంటా టెట్ నోటిఫికేషన్ పడింది. నోటిఫికేషన్ పడిన తర్వాత మా ఇంట్లో వాళ్ళు అయితే సజెషన్ ఇప్పుడైనా వెళ్ళని. ఇప్పుడు వెళ్ళాక కరెక్ట్గా ఫిఫ్టీ టు సిక్స్టీ డేస్లో ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది, అది కూడా ఆన్లైన్లో. ఆ యాభై నుంచి అరవై రోజుల్లో నేనైతే కోచింగ్కి రోజు వెళ్ళడం జరిగింది. రోజు వెళ్ళి రావడము, హాస్టల్లో ఆ రిమైనింగ్ టైం అంతా చదవడము, మార్నింగ్ మళ్ళీ లెగడం, మార్నింగ్ చదవడం, మళ్ళీ కోచింగ్కి వెళ్ళడం, వాళ్ళు చెప్పిన క్లాస్ అంతా వినడం, మరలా హాస్టల్కి వచ్చి చదవడం, ఇలానే కంటిన్యూ అయిపోయి యాభై రోజులు అయిపోయింది. లాస్ట్ ఎగ్జామ్కి ఇంకా వన్ వీక్ టెన్ డేస్ మరి కోచింగ్కి వెళ్ళకుండా పూర్తిగా హాస్టల్ రూమ్లో ఉండి మాత్రమే చదవడం జరిగింది. అలా చదివితే నాకు one thirty six district first వచ్చింది. కానీ అలా చదవడం ఒక రకంగా రాంగే, ఎందుకంటే పూర్తి సిలబస్ దాదాపుగా పూర్తి అవ్వదు, మన మీద మనకి పూర్తిగా నమ్మకం కూడా ఏర్పడదు. కానీ నాకు అలా ఎందుకు వచ్చాయంటే నేను చదివింది extra hard work, extra extra hard work చేస్తూ చదివాను కాబట్టి దాదాపుగా నేనైతే అలా రీచ్ అవ్వగలిగాను. కానీ చాలామందికి అయితే అంతటి హార్డ్ వర్క్ కోచింగ్కి వెళ్తూ చేయడం చాలా కష్టం. కాబట్టి ఇప్పుడు కోచింగ్కి వెళ్ళొచ్చు, కానీ మనకి ఏవైతే డిఫికల్టీ లెవెల్ ఉంటాయో ఆ డిఫికల్టీ మాత్రమే వింటూ ఎగ్జామ్స్ మొత్తం అటెంప్ట్ అవుతూ మనం ఎక్కువగా రూమ్లో ఉంటూ చదువుకుంటే చాలా బెటర్. ఇది నేను కోచింగ్ వాళ్ళకి ఇచ్చే సలహా. కోచింగ్ వెళ్ళండి, ఇంటి దగ్గర ఉంటే చాలామందికి అవ్వదు. ఎందుకంటే నాన్న ఆ పని చెప్తాడు, అమ్మ ఇంకో పని చెప్తుంది, చెల్లికో తమ్ముడికి ఇంకేవో అవసరాలు ఉంటాయి. ఇవన్నీ తీర్చుకుంటూ మనమైతే చక్కగా చదవలేము. చూడండి, డిఎస్సి కాదు, టెట్ కాదు, ఏదైనా మనం చదివేటప్పుడు మన చుట్టూ ఉండే వాతావరణం మనకు కన్వీనియంట్గా ఉండాలి. ఎటువంటి డిస్ట్రాక్టర్స్ ఉండకూడదు. అలా ఉంటే మనం చదువులో ముందుకు వెళ్ళలేము. ఎటువంటి చదవాలన్నా మనకి ముందుగా ఫోన్ మ్యూట్లో పెట్టి వేరే రూమ్లో పెట్టుకోవాలి. మనం చదువుతున్నంతసేపు one and half hour two hour కంటిన్యూస్గా చదువుతున్నంత వరకు మన దగ్గర ఫోన్ ఉండకూడదు. ఫోన్ పక్కన పెట్టి మనం చదువుకోవాలి. చుట్టూ ఉండే వాతావరణం మనకు అనుకూలంగా ఉండాలి. ఇదంతా మీరు సెట్ చేసుకోవాలి, సెట్ అయిపోవాలి అలాగా. నెక్స్ట్ ఇంక ఫోన్ కూడా ఎక్కువగా మనం డిఎస్సి పర్పస్ మాత్రమే యూజ్ చేస్తూ పక్కన పెట్టేయాలి. అనవసరమైన యాప్స్ అన్నీ యూజ్ చేయకుండా ఉంటే చాలా బెటర్. అది టైం కిల్లింగ్ అవుతుంది. ఇంకా ఇంటి దగ్గర ఉండి అంటే చాలామంది ఇంటి దగ్గర ఉండాల్సి వస్తుంది, ఎందుకంటే ఆర్థికపరమైన కారణాలు ఉంటాయి, ఫ్యామిలీ హౌస్ వైఫ్స్ ఇలా ఉంటారు కాబట్టి అది తప్పదు. తప్పని పరిస్థితుల్లో ఉన్న టైం యూటిలైజ్ చేసుకుని మనం యొక్క వాతావరణం మొత్తం మనకు కన్వీనియంట్గా మార్చుకుని చదువుకోండి, హార్డ్ వర్క్ చేయండి, కాన్ఫిడెంట్గా ఉండండి. ఈ టెట్ కాకపోతే మరో టెట్లో మార్క్స్కి ఎక్కువ గెయిన్ చేయడానికి మరింతగా హార్డ్ వర్క్ చేయండి. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు విషయాలు. మరలా నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని అప్డేట్స్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు stay tune. Thank you for watching. Please subscribe, like and share our channel. Thank you one and all.